Hello guys, welcome to my channel SS Archana creation. ఇదైతే కనుమ రోజు వ్లాగ్ అండి. ఇంకా ఇదే ఫైనల్ వ్లాగ్ అనుకోండి. ఏంటి టార్చర్ అనుకోవద్దు, పాటలు చాలా లేట్ అయింది. అంటే కొంచెం అర్థం చేసుకోండి, ఊరు నుంచి వచ్చిన కానీ అస్సలు కోల్డ్ అస్సలు బాగోలేదు. పిల్లల్ని చూసుకోవడం, పప్పాలు చేసుకోవడం అన్నీ అసలుకి బాడీ పెయిన్స్ వచ్చి ఇంకా లేవలేదు అసలుకి. ఇంకా కనుమ రోజు లేవటమే, ఇంకా అత్తయ్య గారెపిండి పెడితే ఇంకా మాది బ్రేక్ టిఫిన్ అయితే అదే గారెలు వేసుకొని తిన్నాము. ఇంకా చికెన్ అయితే చేశారు. ఇంకా చెప్పాను కదండి అత్తయ్యకి హెల్త్ బాగాలేదు, నడుముకి దెబ్బ తగిలిందని చెప్పేసి. ఇంకా డాక్టర్ గారు బెల్ట్ రాసిస్తే అదైతే మేము కోదాడ వెళ్ళి అయితే తీసుకురమ్మంటే వచ్చాము. కోదాడ అపోలోకి అయితే వచ్చాము. ఇంకా తర్వాత అత్తయ్య వాళ్ళు వెళ్ళలేరు కదా అని చెప్పేసి మేము ఉండంగానే తీసుకురమ్మంటే వచ్చాం. ఇంకా అలాగే కొన్ని ఐటమ్స్ కూడా తీసుకున్నాము. అయితే వీడియో తీసా కానీ అది ఎక్కడ మిస్ అయిందో తెలియదు. సర్లేండి, వెళ్ళొచ్చిన కాయించి ఏ వీడియోస్ ఉన్నాయో, ఏ వీడియోస్ పోయాయో నాకైతే అర్థం కాలేదు అసలుకి. అందులో ఎక్కడో తవ్వకాల్లో పోయి ఉంటుంది అది. ఓకే, ఇక అపోలో అయితే ఇంకా బిల్ అయితే తీసుకున్నాం, చూపించాలి కదా అత్తయ్య కంటే. అత్తయ్య వాళ్ళు అంత ఉంటుందని అనుకోలేదు ఎక్స్పెక్టేషను. ఇంకా తీరా అక్కడికి వెళ్ళేసరికి అది ఎక్స్పెన్స్ ఎక్కువైపోయింది. సో బిల్ అయితే చూపిద్దామని బిల్ తీసుకున్నాం.
వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాము.
ఇంకా వేరే దగ్గరికి వెళ్దాం అనుకున్నాము కదండి, కానీ బాబు ఇంకా ఏడుస్తున్నాడు అని చెప్పేస్తే వెంటనే అయితే రిటర్న్ అయిపోయాం మేమైతే.
ఇంకా వెళ్దాం అనుకున్నాము వేరే దగ్గరికి, మా ఫేవరెట్ స్పాట్ దగ్గరికి తెగ వచ్చాము. కానీ కొంచెం కుదరలేదు, ఎందుకంటే ఎక్కువసేపు అయింది అప్పటికే చాలాసేపు అయితే వచ్చాము.
ఇంకా వచ్చాక చికెన్ అయితే తీసుకొని మావయ్య ఆల్రెడీ తీసుకొని వచ్చేసారు.
పిల్లలు ఇంకా బుడ్డోడు ఏడుస్తున్నాడని కాల్ చేసి రిటర్న్ అయితే వచ్చేసాము.
అదైతే కుక్ చేశారు అత్తయ్య. ఇంకా తర్వాత కొంచెం మా హస్బెండ్ ఫోన్ చేసి కొంచెం విడిగా ఉంచండి నా కోసం బోన్లెస్ అని చెప్పి అయితే అది ఉంచితే, ఇంకా ఈవినింగ్ ఈ లంచ్ అయితే తీయడం, లంచ్ తినేది అయితే తీయడం కుదరలేదులేండి.
అంటే మార్నింగ్ లేచి కొంచెం విడిగా అయితే తీసి పెట్టుకున్నాము. ఇలా చేసుకొని కాల్చుకొని తింటాడంట. ఏంటేంటో కొత్త కొత్త వంటలన్నీ కనిపెడతాడు.
వెంటనే వచ్చేసి తినేసి కాసేపు పడుకున్నాము.
నాకైతే అవన్నీ నేను తినలేక చేస్తాను.
ఇంకా ఈవినింగ్ అదైతే ఉంచారు కదా, దాన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టి ఉంచితే ఇంకా ఇలా దీన్ని ఏమంటారు, ఏదో కాల్చుకొని తింటున్నాడు, టేస్ట్ బాగుంటుంది అంట.
అంటే కొంతమందికి ఇష్టం లేకపోతే నేను వేస్ట్ చేయను కదా, తింటాను. అయితే నచ్చిందంట. అలా కాల్చుకొని తింటే సూపర్గా ఉంటుంది.
నేనైతే అసలు ట్రై చేయలేదు, దాన్ని అయితే కాల్చుకొని అయితే తింటున్నాడు.
ఇంకా మా పాప అయితే ఆయన ఇంకా తీసుకొచ్చారు కదా, తింటాడు కాబట్టి లాగి వచ్చేస్తాడండి.
దీని షార్ట్ ఆల్రెడీ మనం యూట్యూబ్లో అయితే పోస్ట్ చేసాము, వెళ్ళి చూడకపోతే వెళ్ళి చెక్ చేయండి.
ఎప్పుడైనా చెప్తాను, మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా మా ఆయన వంటలు మీకు పెడతాను.
ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, రీచ్ బాగానే వస్తుంది. సబ్స్క్రైబ్ కూడా కొంచెం చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి, సపోర్ట్ చేయండి కంపల్సరీగా, ఓకేనండి.
సరేలేండి, జోక్ చేశాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ముందు టిఫిన్ చేసేసి అయితే బయలుదేరిపోయాము వర్క్ ఉండటం వల్ల.
అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ముందు బ్రష్ చేసి అయితే బయలుదేరాము. కొంచెం వర్క్ పని మీద కాల్ వస్తే ఇంకా తర్వాత ఇంకా సెండ్ ఆఫ్ అయితే చెప్తున్నాము.
ఇంకా అదిగోండి అత్తయ్యకైతే బాయ్ చెప్తున్నాము. రెడీ అయితే అయ్యాం. బ్రష్ చేసి టిఫిన్ అంటే చేసాం అంతే.
కొంతమంది ఏంటంటే త్వరగా లేచారు, బ్రష్
ఏంటి అదే బట్టల మీద ఉన్నారు, స్నానం చేయలేదా అనుకోకండి.
వెళ్ళాక ఫ్రెష్ అవ్వచ్చులే అని చెప్పేసి అయితే అయితే ఇంకా మా అక్కను బావగారు వాళ్ళకి కూడా బాయ్ చెప్తున్నాము పిల్లలకి.
అక్కడ వెళ్ళాక ఫ్రెష్ అవుదాంలే అని చెప్పేసి లెగిసి టిఫిన్ ఒక్కటే చేసాము. వీళ్ళు ఇంటి వెనక ఉంటారు అక్కను బావగారు, మా మావయ్య వాళ్ళ బ్రదర్ వాళ్ళ బాబు,
ఇదిగోండి మా పాపను పైన ఫ్లైట్, సారీ కైట్ ఎగరేస్తున్నారు కదా, మా బాబు అంటే మా మామయ్య వాళ్ళ బాబు అయితే జరుగుతుందండి.
బాబు ఒక పాప వాళ్ళకి బావగారు వాళ్ళు, ఇంకా వాళ్ళకి కూడా బాయ్ సెండ్ ఆఫ్ చెప్తున్నాము. ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. కానీ ఎంతో ఎక్స్పెక్టేషన్తో వచ్చాము, కానీ అత్తయ్యకి అలా బాగుండుంటే బాగుండేది.
అయితే ఇంకా అత్తయ్యకి ఇంకా హెల్త్ బాగుండదు కదా, కొంచెం ఎక్కువ ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఇంకా ఈసారి ఉగాదికి చూద్దాం అత్తయ్య వాళ్ళని ఇక్కడికే రమ్మని చెప్పేసి ఇంక ఇక్కడ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాము.
అంత వర్క్ నేనే చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ పెద్దగా ఎంజాయ్ అయితే చేయలేదు ఈసారి చూడాలి.
సో చూద్దాం ఎలా ఉంటుందో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ పండగ పిల్లల్ని తీసుకురండి అని చెప్పేసి కొంచెం Relax అవుతారు కదా.
Okay guys, bye.